ఈరోజు
జై కుర్మా, జై కుర్మా.
జై జై కుర్మా, దొడ్డి కొమరయ్య గారి జయంతి సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గంలో బోయిన్పల్లి డివిజన్లో మా కుటుంబ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం, వారి ఆహ్వానం గొల్లకుమార వాళ్ళ వారి ఆహ్వానం మీద మేము ఇక్కడ రావడం జరిగింది. ఏదైనా కురుమ సోదరుల యొక్క అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ అహర్నిశలు కృషి చేస్తుందని, వారి అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ప్రభుత్వ పరంగా కూడా వారికి ఎన్నో అవకాశాలు వచ్చే విధంగా కూడా మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ గొల్ల కురుమ సోదరులు ఉన్నారో వారందరికీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారు ఇలాగే ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.